ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా, ప్రేక్షక మహాశయులందరికీ, భక్తులందరికీ నమస్కారములు. మనకు ప్రతి నిత్యము కూడా జీవితంలో అనేకమైనటువంటి సుఖ దుఃఖాలతో జీవితం నిండి ఉంటుంది. ఈ సుఖ దుఃఖాల్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రతినిత్యం కూడా ఎవరికి ఏదో ఒక కష్టం అనేది ఎదుర్కొని ఉంటూ ఉంటారు. అది ఏ రకంగా కూడా మనకు లాభసాటి కాగా ఇంకా పైగా దాన్ని దాని యొక్క కష్టములన్నీ కూడా ఇంకా వ్యతిరేకమైన చర్యలకు వెళ్తూ ఉంటుంది. మరి వీటిని మనము ఎలా ఎదుర్కొని పైకి రాగలము అనే దాంట్లో సందేహం అనేది ప్రతి మనిషికి ఉంటుంది. మరి వీటి నుంచి మనం బయటికి పడడం ఎలా? దానిలో ఉండేటువంటి ఆ యొక్క దరిద్ర దేవత అని మనం ఏదైతే అనుకుంటామో, ప్రతి ఏది మొదలుపెట్టినా మనకు రివర్స్ కావటమనో, ఏది మొదలుపెట్టినా మనకు ఆటంకాలు ఉండటమో జరుగుతూ ఉంటుంది. ఆ పనులన్నీ జాప్యం జరుగుతూ ఉండడం వల్ల నిరాశ నిస్పృహలోని ఎప్పటికీ మనం ఎంత చేసినా ఇంతేనా మన జీవితం అని ఒక ఆలోచనలో ఉంటాం. కాబట్టి దానికి మనము అనేక విధమైనటువంటి మార్గాలు అనేటువంటి సూచించబడుతున్నాయి. మరి ఆ మార్గాల్లో ముఖ్యంగా మనము ఈ ద్వాదశ రాసుల వారికి ప్రతినిత్యము కూడా ఏదో ఒక కష్టంతో బయటపడటానికి ఏ విధమైనటువంటి పరిష్కారాన్ని చూసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి దానికి సంబంధించి అలక్ష్మీ నిరహరణ అంటే మనం దరిద్ర దేవతని సంస్కృతంలో అలక్ష్మీ నిరహరణార్థం అని అంటాం. అంటే అలక్ష్మి అంటే స్థిరమైనటువంటి లక్ష్మి కాకుండా మన ఇంట్లో వస్తూ వెళ్ళిపోయేటువంటి లక్ష్మిని అలక్ష్మి అంటాం. కాబట్టి అటువంటివి కాకుండా స్థిరమైన లక్ష్మి మన ఇంట్లో నివాసం ఉండేటట్టుగా మనం ఏం పాటించాలి, దానికి ఏమిటి పరిష్కారం అనేటువంటిది ఈ ద్వాదశ రాసుల్లో మనకు అశ్విన్యాది నక్షత్రాదులు అట్లానే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు అనేది ఈ యొక్క ఏ విధానంలో మనం చేసుకోవాలి, ఏ దేవతను ఆరాధన చేయాలి అనేది ప్రత్యేకంగా మనం సూచించబడుతుంది. అందరూ కూడా భక్తులు ఈ యొక్క జరుగుతున్నటువంటి ఏదైతే వీడియో అంతా కూడా తిలకించి పూర్తిగా దానిలో క్రమబద్ధంగా చేసుకొని ఆ పరిహార మార్గాలు ఎంచుకొని పరిష్కారం తీసుకొని దేవకృప అనుగ్రహం కలిగి అలక్ష్మి నిరణమై స్థిరలక్ష్మి కలగాలని కోరుకుంటూ ఆ దరిద్ర దేవత ఏదైనటువంటి జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు. జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మి యొక్క లక్ష్మీదేవి యొక్క అరికాల్లో ఉంటుంది. ఆ జ్యేష్ఠాదేవి ఏదైతే ఉంటుందో, ఎప్పుడైతే మన ఇంట్లో లక్ష్మి వెళ్ళిపోతుందో వెంటనే జ్యేష్ఠాదేవి ఇంటికి వస్తుంది. కాబట్టి జ్యేష్ఠాదేవి నిర్హరణార్థం. అందుకనే జ్యేష్ఠ మాసంలో అందరూ కూడా అన్ని దేవతామూర్తులకి వసంతోత్సవాలు చేస్తారు. ఎందుకంటే వసంతోత్సవంతో నవ ఏదైనా కూడా అలక్ష్మి అనేది ఏదైతే అక్కడ క్షేత్రంలో కనుక ప్రవేశించినట్లయితే ఆ అలక్ష్ములన్నీ కూడా తొలగిపోయి స్థిరమైన లక్ష్మి పొందటానికి దేవతా స్వరూపానికి కూడా ఆ యొక్క దృష్టి దోషాలన్నీ కూడా, ఆ దృష్టి అంటే కొంతమంది ఆ దేవుణ్ణి చూడంగానే కూడా ఆ అన్ని విధాలుగా కూడా స్వామి మనందరికీ కూడా నరదృష్టి నరఘోషలు అన్నీ అందరికీ ఉంటాయి. అవన్నీ తొలగింపజేయాలని దేవుడి దగ్గరికి వెళ్తాం. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనము అక్కడ ఆయనకి వేసినటువంటి ఈ యొక్క ఆహారాలు ఇవే చూస్తాం. కానీ దేవుడు అనుగ్రహం కలగాలని ఎవరు కోరుకోరు అక్కడ వెళ్తే. కొంతమంది దైవత్వాన్ని కూడా మనం అక్కడ చూసి ఆ స్వామి స్వరూపం లీలా వినోదాలు అనేకం కూడా ఉన్నాయి అక్కడే. అంటే ప్రతిదీ కూడా క్షేత్రంలో మనం చూస చూడవలసినటువంటి క్షేత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిష్కార మార్గంగా సూచిస్తూ మనకుండేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ యొక్క దరిద్రత తొలగింపజేయడానికి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు చెప్పబడుతుంది. నమస్కారం. శ్రీమాత్రే నమః. సింహరాశి వారికి చూసినట్లయితే అలక్ష్మి నిర్హరణార్థం, లక్ష్మీ ప్రాప్త్యర్థం, దరిద్ర దేవత ఏదైతే కాన్సెప్ట్ మనం అనుకుంటున్నామో దానికి సంబంధించి ముఖ్యంగా ఈ సింహరాశి వారికి నక్షత్రాలు చూసినట్టయితే మఘా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, అట్లానే ఉత్తరా నక్షత్రం కూడా పాదం ఉంటుంది. ఈ యొక్క నక్షత్రాదులు ముఖ్యంగా మనం మఘా నక్షత్రంలో ఉండేటువంటి వారికి ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటుంటారంటే తన మాటకే తన శత్రువు, అంటే తన మాట ఎప్పుడు ఎవరు వినకుండా ఉన్నారే అని చెప్పి ఒక శత్రువుగా గోచరిస్తూ ఉంటారు అవతల మనిషికి. కాబట్టి అది కూడా ఒకటి. తర్వాత పుబ్బా నక్షత్రం ఉంటుంది. ఈ పుబ్బా నక్షత్రం వారు ముఖ్యంగా వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి విషయం ఉంటుంది. కాబట్టి అలక్ష్మి నిరాహరణార్థం, లక్ష్య ప్రాప్త్యర్థం. అట్లాగే మళ్ళీ ఉత్తరాక్షత్రం ఒకటో పాదం.
ఈ ఉత్తరా నక్షత్రం ఒకటో పాదము వారు చూసినట్టయితే ఏదైనా కానీ ముక్కు సూటిగా మాట్లాడే తత్వంగా ఉంటారు. అది వీళ్ళకి డ్రాబ్యాక్గా చెప్పవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు నష్టాలు తెచ్చిపెడతాయి. కాబట్టి వీటిని మీరు కంట్రోల్ చేయాలి. కంట్రోల్ చేస్తే కనుక అలక్ష్మీ దోషం, అలక్ష్మికి వీటికి సంబంధం ఏంటండి అంటే వీటి వల్ల మీకు వచ్చేది కూడా రాబడి కానీ, వచ్చే మాట మంతితో వచ్చేటువంటి ఇన్ఫ్లుయెన్స్ కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి అవి మనం కంట్రోల్ చేసుకుంటే అవి ఎట్టి పరిస్థితుల్లో మనకి అండగా ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ సింహరాశి వారికి మఘా నక్షత్రంలో ఉండేటువంటి వారు ముఖ్యంగా పరిష్కార మార్గాల్లోకి వెళ్తే వీరు ఎప్పుడూ లలితా సహస్రనామ చిత్రపటానికి ఆరాధన చేయటం, లలితా సహస్రనామం పారాయణ చేసుకోవటం, అట్లానే లలితా సహస్రనామంతో పాటు వీరు ప్రతి ఈ బుధవారం రోజు కానీ మంగళవారం రోజు కానీ పెసర బూరల్ని నైవేద్యంగా అమ్మవారికి పెట్టడం వల్ల మంచి కలుగుతుంది. ఇంకా వీరికి చెప్పాలంటే అన్నం వండిన అన్నాన్ని నువ్వులతో కలిపి ప్రతినిత్యం కూడా మీ ఆరు బయట కానీ లేదా పైన కానీ, లేదైనా అది పెడితే అలా పెడితే మంచిది కాదని కొంతమంది అనుకుంటుంటారు. కాబట్టి నువ్వులు అన్నం కలిపేసేసి ఏదైనా ఒక గోవుకి తినిపించటం అనేది చేయటం వల్ల మీకుండేటువంటి మానసిక రుగ్మతలు కానీ అవన్నీ తొలగిపోయి మంచి సత్ఫలితాలు అనేటువంటి వస్తాయి. నువ్వులు అన్ను బెల్లం కొద్దిగా అరటిపండు కావాల్సి వస్తే అరటిపండు కూడా కలుపుకోవచ్చు అన్నంలో. అలా కలిపి ఆవుకి తినిపించినట్లయితే చాలా మంచి పరిష్కారంగా అలక్ష్మి దోషాలు పోయి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. ఇది ఎప్పుడు చేయాలండి అంటే ప్రతి సోమవారం కానీ ప్రతి అమావాస్య రోజు కానీ ఈ మఘా నక్షత్రం వారు చేయాలి. తర్వాత బుబ్బా నక్షత్రం వారికి వచ్చినట్లయితే వీరికి బొబ్బర్లు ఉంటాయి. బొబ్బర్లు కానీ బొబ్బట్లు కానీ, బొబ్బట్లు ఉంటాయి కదండి, మనం బయట భక్షాలు అంటారు దాన్ని, ఇంకో రకాల ఇంకో ప్రాంతాచరణలో ఇంకో విధంగా అంటారు. వాటిని చేసి పది మందికి దానం చేయాలి. పది మంది కంటే పది మందికనే కాదు, మీకు తోచినంత ఎవరికి ఎంతవరకు ఇస్తే అంతవరకు బొబ్బట్లను బెల్లము దాంతో తయారు చేసేటువంటి పదార్థాన్ని దానం చేయాలి. అది కుదరకపోతే ఏం చేయాలంటే బెల్లం, బియ్యం, మన బియ్యం పిండి అంటే వరిపిండి, అట్లానే బెల్లం బాగా చూర్ణం చేసేసి మీరు అనుకున్న కోరికని చెప్పుకొని నీళ్ళల్లో వేసేయాలి. నీళ్ళల్లో వేసి అది కూడా పారే నీటిలో వేయాలి. ఏదో నిల్ స్టాగ్నెంట్గా వాటర్ నిలబడిన చోట కాకుండా నీళ్లు పారుతున్న చోట వేయాలి. మరి ఏందండి ఇక్కడ మనకు పారే నీళ్ళు అని అంటే నది కానీ ఏది లేదే అంటే, పారే నీళ్లు మంచి స్వభావంగా చేయండి, మంచి ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఉండే మురుగు నీటిలే కదా, మురుగు కాలువలే కదా అని అనుకోవద్దు. లేదైనా మీరే గ్లాస్ తీసుకోండి, ఆ గ్లాస్లో ఇవి వేయండి, కళ్ళు మూసుకొని అవి ఆ గ్లాస్తో పాటు అందులో వేసేయండి. ఇది ఒక రెమెడీ వీరికి పుబ్బా నక్షత్రానికి. అట్లానే ఇక ఉత్తర నక్షత్రం ముక్కుసూటిగా మాట్లాడటం అనేది వీళ్ళు ఎంతవరకు కంట్రోల్ చేస్తే అంత మంచిదండి. వీళ్ళు ఏం చేయాలి అంటే పులుపు పదార్థానికి సంబంధించిన చాక్లెట్లు ఉంటాయి. పులుపు సంబంధించిన చాక్లెట్లు అంటే మనకు ఒకప్పుడు పులుపుకు సంబంధించిన చాక్లెట్లు అని అంటే ఇమిలి అనే చాక్లెట్లు ఉంటాయి, హాజ్మోలా అని మీరు వినే ఉంటారు. ఈ చాక్లెట్లు సువాసనలకు ఇవ్వండి. సువాసనలకు ఇస్తే కనుక అంటే పెద్దవారు ఎవరికైనా కానీ వారికి ఇస్తే కనుక, లేకపోతే ఎవరికైనా పంచిన చాక్లెట్లు చిన్నపిల్లలకి పంచినా కూడా పరిష్కార మార్గంగా అలక్ష్మి దోషాలపై లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. అట్లాగే మొత్తం మీద ఈ సింహరాశి వారికి ఎటువంటి ఫలితం బాగుంటుంది అని అంటే, నిత్యము వీరు కామాక్షి అమ్మవారి గుడికి వెళ్ళినా కానీ, లేక ఆండాళమ్మవారు, ఆండాళమ్మవారు అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో ఆండాళమ్మవారు ఉంటుంది, ఆండాళమ్మవారు కానీ ప్రతి శుక్రవారము ఈ గుడి దర్శనం చేసుకున్న ఆండాళ దేవికి, తర్వాత బొబ్బర్లు, తెల్ల బొబ్బర్ని ఏవైతే ఉంటాయో ఆ తెల్ల బొబ్బర్ని దానంగా ఇచ్చినా ఉడకబెట్టించి అందరికీ పంచినా చాలా మంచిదైంది ఈ యొక్క సింహరాశి వారి మొత్తం మీద. ఆ సింహరాశి వారికి దరిద్రత తొలగిపోయి అంతా శుభమే కలుగుతుంది వీటి వల్ల. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.